హాయ్ ఫ్రెండ్స్, అదేవిధంగా నా ఛానల్ అయితే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను అనేది మా పాప కోసం పాలను పెట్టాను, అది మాత్రం విరిగిపోయింది. నేను ఏం చేశానో మీకు చూపిస్తాను. వీడియో లాస్ట్ చూడండి, తప్పకుండా చూడండి, లైక్ చేయండి. Hi friends, welcome to my channel Ashu baby Ashwika vlogs. ఈరోజు నేను మార్నింగ్ నుంచి చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ ఛానల్ నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే మీరు లైక్ ఇచ్చడం వల్ల కొంతమందికి వీడియో అనేది వెళ్తుంది. అదేవిధంగా నేనైతే ఇంకా మార్నింగ్ చెప్తున్నాను కదా, ఇంకా మార్నింగ్ అంతా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా చెట్లకి మా పాపతో నీళ్ళు పోపిస్తున్నాను. నీళ్ళు పోపించిన తర్వాత ఇక చూస్తున్నారు కదా, పావురాలు వస్తూనే ఉంటాయి. వాటికి ఇక గింజలు కూడా వేస్తూ ఉంటాను. రోజు వస్తూ ఉంటాయి కాబట్టి అలవాటు అయిపోయింది. అదేవిధంగా కర్రీ చేద్దామని చెప్పేసి నేను ఆలుగడ్డ కర్రీ చేద్దామని ఆల్రెడీ కట్ చేసుకున్నాను. ఆ రైస్ కూడా అయిపోయింది. మా పాప కోసం అని చెప్పి పాలు కూడా పెట్టాను. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్నాను, కరివేపాకు కూడా. అదేవిధంగా ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్న వాటిని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా ఫస్ట్ బయట ఊకేసేసిన తర్వాత బాసనలు అన్నీ తోమేసుకున్నాను కదా, అవి కూడా ఆరిపోయాయి. అవి కూడా క్లీన్ చేద్దామని పెట్టేసుకున్నాను. ఇంకా నాకు హెల్త్ బాగాలేనప్పటి నుంచి మా ఆయనకి కొద్దిగా వాటర్ పట్టమని చెప్పేస్తున్నాను. ఈ విషయంలో అయితే నేనైతే thank you చెప్పాల్సిందే, ఎందుకంటే నాకైతే హెల్ప్ అయితే బాగా చేస్తాడు. ఎందుకంటే ఇద్దరికి ఇద్దరు ఎప్పుడైనా సరే హెల్ప్ చేసుకోవడం వల్ల ఒకరికొకరు సహాయపడుతున్నట్టుగా మేమైతే ఇద్దరం ఉంటాం కాబట్టి మేమైతే ఒకరికొకరు హెల్ప్ చేసేసుకుంటాము పనులలో. నాకైతే ఎక్కువ హెల్ప్ చేసేది మాత్రం వాటర్లల్లో, ఎందుకంటే మేము వంట చేసినప్పుడు వాటర్ వస్తాయి కాబట్టి ఇంకా మా పాపతో అసలు కాని పని, తను ఉంటే తనే పడతాడు, తను లేకుంటే నేను పడతాను. ఈ విషయంలో అయితే నేను thanks చెప్తాను. మీకు ఈ విధంగా మీ హస్బెండ్ హెల్ప్ చేస్తే కామెంట్లో కామెంట్ చేయండి. అదేవిధంగా కర్రీలోకి వచ్చేసినట్టయితే నేనైతే ఆలుగడ్డ కర్రీ ఫ్రై చేసేస్తున్నాను. ఇదైతే మా పాప చాలా అంటే చాలా ఇష్టం. అదేవిధంగా మా పాప వాయిస్ వస్తుంది, తను నవ్వుతూ ఉంది, ఇంకా అదేమనుకోకండి ఇంకా వాయిస్ వస్తున్నప్పుడు. అదేవిధంగా ఇది చూడండి, ఈ విధంగా ఉడికేటప్పుడు హాఫ్ ఉడికేసింది అనుకో, ఒక 50% ఉడికేసిన తర్వాత మీకు కావాల్సిన కారపొడి, రెడ్ చిల్లీ అదేవిధంగా అవన్నీ వేసేసుకోవాలి. లేకపోతే ఇంకా మరీ వివరంగా చెప్పట్లేదు, నార్మల్గా చెప్తున్నాను. ఇంకా మా పాప కోసం అని చెప్పేసి ఎగ్, అదే ఒక ఎగ్ చేసేసాము. నేను మా ఆయన ఇద్దరు హాఫ్ హాఫ్, తనకి ఒక ఎగ్ పెట్టేసాము. ఇంకా నేను మా పాప ఫ్రెష్ అప్ అయిపోయాం. చూడండి, ఇంకా తనైతే డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు, మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి మేమైతే ఇంకా మిగతా పనులన్నీ చేసుకుందామని చెప్పి పెడుతున్నాను. ఇంకా స్టవ్ చూసారు కదా ఏ విధంగా ఉందో, క్లీన్ చేద్దామని చెప్పి అదంతా క్లీన్ చేసేసుకుంటా మా వేసేసుకుని ఇంకా అన్నీ ఇంకా చేసిన వాటిని కూడా తోమి పెడదామని చెప్పేసి వాటిని కూడా అన్నీ ఇంకా ఊడ్చి పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది అని చెప్పి చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇంతకుముందు మీకు ఒక వీడియోలో చూపించాను కదా, నేను మీషోలో కొన్న షీట్ అని చెప్పేసి నేను ఈ విధంగా వేసాను. మీకు ఎవరికైనా కావాలంటే ఆ వీడియో కూడా పెడతాను చూడండి. అదేవిధంగా ఇంకో క్లీన్ చేయకముందు ఎలా ఉందో, క్లీన్ చేసినాక ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను, ఎందుకంటే కొద్దిగా జిడ్డు అయినట్టుగా అనిపిస్తుంది కదా, ఒక 1 వీక్ ఒకసారి, 1 వీక్ ఇట్లా 2 వీక్ ఒకసారి దాన్ని బట్టి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో.
నేను గోడకు కూడా వేద్దామని చెప్పాను కదా, షీట్ తెచ్చాను. బట్ ఎందుకు వేయట్లేదు అంటే నేను ఇప్పుడు మేము రూమ్ ఖాళీ చేద్దామని అనుకున్నాము. కొద్దిగా మా పాపకి ఎవరు లేరు, ఒక్కతే అవుతుందని చెప్పేసి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి రూమ్ ఖాళీ చేసాం కదా, మళ్ళీ స్టిక్కర్ అంటించడం ఎందుకు అని చెప్పేసి అది అలాగనే పెట్టేశాను. తర్వాత ఫ్రిడ్జ్కి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ పూట నేనైతే చూడండి పైన ఎలా ఉందో కింద ఎలా ఉందో బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా పెడతాను. నేనైతే కామెంట్లో కామెంట్ చేయండి. అదేవిధంగా వీటన్నిటిని తీసేసిన తర్వాత ఇగో చూడండి ఎలా ఉందో మొత్తం అంతా. అయితే 1 వీక్ ఒకసారి అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. బట్ ఎప్పుడైనా నేను ఊరికి వెళ్ళినప్పుడు మాత్రం క్లీన్ చేయను కదా, అది కొద్దిగా డస్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఈ వీక్ అనేది మళ్ళీ క్లీన్ చేసేస్తున్నాను. చూడండి క్లీన్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందో, క్లీన్ చేయకముందు ఏ విధంగా ఉందో కామెంట్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను ఏమేమి ఉన్నాయో. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకో క్లీన్ చేసినాక ఏ విధంగా ఉందో చూసేసాను, మీరే చూస్తున్నారు కదా. వీటన్నిటిని తీసేసి మంచిగా క్లీన్ చేసేసాను. కడిగి తోమేసి మళ్ళీ ఆరిన తర్వాత మొత్తం ఒక తడి బట్టతో తీసి తుడిచేసిన తర్వాత ఇంకా పొడి బట్టతో కూడా మొత్తం తుడిచేసాను. చూస్తున్నారు కదా, కొన్ని తీసాను, కొన్ని తీయలేను. ఎందుకంటే కొన్ని ఇంకా ఎప్పుడు నేను తీయను కదా, అవి అలాగే స్టిక్ అయిపోయినాయి, ఇంకా రావట్లేదు అని చెప్పేసి అలానే తడి బట్టతోటి మొత్తం తుడిచేసాను. మొత్తానికైతే నేనైతే ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేసేసానండి. చూస్తున్నారు కదా ఏ విధంగా అనిపిస్తుందో. కామెంట్లో మాత్రం అస్సలు కామెంట్ చేయకుండా ఉండకండి, పక్కా కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ వల్ల నాకు కూడా మీరు పెట్టే నెగిటివ్ అండ్ పాజిటివ్ అనేది నాకు కూడా తెలుస్తుంది కదా. ఇంకో అన్నీ సర్దేసుకున్న తర్వాత ఏ విధంగా ఉందో కూడా చూసేసాను. ముందు ఏ విధంగా ఉంది, సర్దిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇంకో పైన కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూసేసేయండి. చూసారు కదా, ముందటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది కదా. అందుకని చెప్పేసి ఇంక మొత్తం క్లీన్ చేసేసుకున్నాక బయట కూడా ఒకసారి మొత్తం క్లీన్ చేసేసాను. ఇలా 1 వీక్ ఒకసారి మనం మనకు కుదిరినప్పుడల్లా చేసుకోవాలి, లేదంటే మీకు ఎప్పుడు టైం దొరికినప్పుడల్లా అప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మాది ఇప్పుడు ఫ్రిడ్జ్ అయితే పైన అయితే డస్ట్ చాలా అంటే చాలా పడుతుంది. ఎందుకంటే డోర్ ఓపెన్ చేయకుండా సరే కానీ ఇక్కడ బెడ్ సైడ్ ఉన్నది కిటికీ కూడా ఓపెన్ చెయ్యము, బట్ అయినా సరే డస్ట్ అనేది చాలా పడుతూనే ఉంటుంది. ఇంకా అప్పటికప్పుడు పైన అయితే క్లీన్ చేస్తూ ఉంటాను daily. బట్ లోపల అంతా క్లీన్ చేసేది మాత్రం 1 వీక్ ఒకసారి క్లీన్ చేస్తాను. ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు మాత్రం వచ్చిన తర్వాతనే క్లీన్ చేస్తాను. ఇంకా కిటికీలు కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి ఆ పని కూడా అవుతుంది చూడండి. నువ్వు ఊరికి వెళ్ళిన తర్వాత క్లీన్ చేయలేను కదా, అందుకని చెప్పేసి ఇలా మొత్తం పేరుకుపోయినట్టుగా మొత్తం డస్ట్ అనేది పడిపోయింది. అందుకని చెప్పేసి కూడా దాని వాటన్నింటిని కూడా క్లీన్ చేద్దామని క్లీన్ చేసి చూసేసాను. క్లీన్ చేసినాక ఏ విధంగా ఉందో, క్లీన్ చేయకముందుకు ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను చూడండి. ఈవినింగ్ పూట తను వచ్చాడు కదా, తను కూడా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వెళ్తున్నాడు కదా, మా పాపనేమో ఇంకా ఆడుకుంటూ ఉంది. తను కూడా చూపిస్తాను ఏం చేస్తుంది. మా పాపకు చెప్తున్నాను, చెట్లకు నీళ్ళు పోయి మమ్మీ, ఇంకా ఆ పని నువ్వు చేయు, నేను ఏ పని చేస్తాను అని తనకు చెప్తూ ఉన్నాను. తను ఆ పని చేస్తూ ఉంటే నేనైతే ఇంకా కిటికీలు అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర లోపల ఇంకా గిన్నె స్టాండ్ కూడా అది క్లీన్ చేశాను. బట్ గిన్నె స్టాండ్ క్లీన్ చేసిన తర్వాత అది పెట్టలేకపోయాను, ఎందుకంటే ఇంకా వీడియో తీయలేను, మా పాప ఏడుస్తుంది అని చెప్పేసి. తర్వాత బాసాలన్నీ తోమేసి అది కూడా పెట్టేసుకున్నాను, ఎందుకంటే మొత్తం క్లీన్గా ముందుగానే తడి అయిపోయిన తర్వాత ముందు మీరు ఇంతకుముందు చూసారు కదా, ఇక్కడ మా పాప అయితే ఎన్నిసార్లు వేసినా సరే పేపర్ అయితే చింపేస్తూనే ఉంది. అయితే ఆ షీట్ తెచ్చి పెట్టాను కదా, అది వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఇంకా రూమ్ కాల్ చేసాం కదా, ఎందుకో డబ్బులు వేస్ట్ అని చెప్పేసి మళ్ళీ వేరే రూమ్కి వెళ్ళినప్పుడు అక్కడ పనికి వస్తుంది కదా అని చెప్పేసి పెట్టాను. బట్ అయినా సరే తనతోటి ఇబ్బందిగా ఉందని చెప్పేసి మళ్ళీ అన్నీ ఇంకా సర్దిన వాటిని కూడా ఇంకా పేపర్స్ అన్నీ మార్చేసి పెట్టేసి ఇంకా ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసిన వాటిని కూడా ఇంకా అన్నీ సర్దేసి పెట్టేసుకున్నాను. చూడండి ఏ విధంగా ఉందో, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఏ విధంగా ఉందో కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తర్వాత ఇంకా నైట్కి వచ్చేసానంటే నైట్ పూట నేనైతే రైస్ పెట్టేశాను. ఇక్కడ మా పాపకి ఇంకా పాలు పెట్టి తాపుదాం అనుకున్నాను, బట్ ఏమైందేమో పాలు అయితే విరిగిపోయాయి. సరే విరిగిపోయినాయి కూడా మనం వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి వాటి మొత్తాన్ని ఇంకా జాలి పెట్టి తీసేసిన తర్వాత అందులో కొద్దిగా చక్కెర వేసి కలిపేసి మా పాపకు తినిపించేసాను. మామూలుగా అయితే మనం విరిగిపోయిన పాలతో ఏమంటారు అట్లాంటివన్నీ తయారు చేసి ఉంటారు కదా, పన్నీర్ అలాంటివి, మనం ఆ విధంగా తింటున్నప్పుడు ఈ విధంగా ఏం పర్వాలేదని చెప్పేసి నేను మా పాపకి పెట్టేశాను. ఇంకా మీరు ఈ చారు అనేది చేశాను, ఉప్పు చారు అనేది మీకు చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియని వాళ్ళు కామెంట్లో కామెంట్ చేయండి. అది పెట్టలేను, మా పాప ఏడుస్తూ ఉందని చెప్పేసి ఈ విధంగా అయితే నా డే వీడియో పూర్తి వరకు చూసినందుకు thank you. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం.